గజ్జలే మగ శివ సత్తులే ఆడాలంట, కాళీ గజ్జలే మగాలంట, బొర బండి మీద, అరే బొర బండి మీద, అరే బొర బండి మీద బోనాలంట, తప్పుల సప్పడకుండాలంట, శివ సత్తులే ఆడాలంట, కాళీ గజ్జలే మగాలంట, శివ సత్తులే ఆడాలంట, కాళీ గజ్జలే మగాలంట, బొర బండి మీద, అరే బొర బండి మీద, అరే బొర బండి మీద బోనాలంట, తప్పుడు తప్పుడే అంట, బొర బండి మీద బోనాలంట.
ఏం అంతే, ఇది అంతే వరం ఏంది? గేమ్ ఆడతారా?
ఆ,
అందుకనే అంత పెట్టింది. భరతును సన్నేది.
నేను మా ఫ్రెండ్ భరత్ వాడు.
ఆ, ముగ్గురు ఆడతారా? Very good. Dasara హాలిడేసా?
దీపావళి హాలిడేస్.
ఎక్కువ వేయకు జోకులు. దసరా హాలిడేస్ అని అందరికీ తెలుసు. ఒక పాట పాడు, ఇంకొక పాట పాడు, ఇంకో పాట పాడు.
ఏం పాట? అదే ఏం పాట పాడాలి?
ఇప్పుడాక పండుగ, ఇంకొక పాట పాడు. మంచి పాటలు పాడతానుగా.
పాట అంటే స్వీట్ సీర సిగల పోరు కౌండలి పిల్ల, నా కౌండలి పిల్ల, నా నెత్తిలో నా కళ్ళకున్న కౌండల పిల్ల, నా కౌండలి పిల్ల, వెక్క నాకు వెక్క నాకు కౌండలి పిల్ల, నా కౌండలి పిల్ల, నా పటావారు వస్తుంది కౌండల పిల్ల, నా కౌండలి. చెంకీల అంగిలేసి ఓ వదినే చగ్గునకుండా తోడే ఓ వదినే కన్నకు అండబెట్టే కత్తోలే కన్నట్లో ఉంటేనే ఊరిసి అడిగదుర బ్రహ్మర్ది సిగ్గిని ఎదుర బ్రహ్మర్ది పక్కింట కూసున్నది నా మీద షాడీ చెప్తున్నది.
ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
పాట ఇది పాడాలా? కులమలమ్మ కూడల నై ముద్దుల మర్దల తెల్ల జీర
కరుణ్ సాయి పాడే పాటలు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సంగ్ పాడేసే.
తెల్ల జీర తెల్ల రేగే తెల్ల జీగ తెల్ల రేగ తెల్లవరంగా తనమా కులమలమ్మ గోడల కులమలమ్మ గోడల నై ముద్దుల మర్దల.
ఇంకా.
ఇది పాడాలి. ఓ రమ్మడ చిలక చూడని అనక అనుకుంటూ లేని పిల్లటి నడక, ఓ వంగ నడక చుట్టూ కడక ఎక్కడికి 600 గిలక ఓసారి చూడే కాకంపతి వాడే నీ చూపుల కోసం నిలిచి ఉన్నాడే, అన్నీ వదిలేసి నిన్నే మలచాడే.
హాయ్. బాగున్నారా?
దేవతను అన్ను అద్దులవయ్యాడే, నిన్నర కన్నే నిన్నర చూసా.
నే వేరే పాట నెక్స్ట్ వచ్చిరా.
ఇంకొక నిమిషం ఆగండి.
ఓ బెలూన్లు పట్టుకొచ్చిర్రు కదా, ఏ చూపి వరుణ్ బెలూన్ చూపి. ఏం గేమ్? బెలూన్ గేమ్ ఆడతారా? మీ ఫ్రెండ్ భరత్ ఏడి?
ఆడతారు. అట్లా
ఇటు తీసుకురా, అక్కడ ఎందుకు దాచి పెడుతున్నావు?
ఒక్క నిమిషం.
పాడు, కంటిన్యూ సాంగ్.
నిన్నర కన్నే నిన్న అరే నిన్నే
చూపిరా. ఏ వరుణ్ చూపి, బెలూన్ చూపి. మంచి పాట పాడు, ఇంకా వేరే సాంగ్.
సతిలో ముద్ద
అంటే ఇగో ఇటు గాలి ఉన్నది, ఇటు గాలి లేనిది, అంటే నీళ్ళు ఉన్నాయి.
ఆ,
ఇక్కడ చూస్ చేసుకోవాలి వాళ్ళు వాళ్ళు చూస్ బట్టి ఉంటారు.
ఆ, ఆ.
వాళ్ళు ఈ గాలి నీళ్ళ చూస్ చేసినాను, నీళ్ళ చూస్ చేసిరనుకో మనం పెట్టి తక్కువ కొట్టేయాలి.
ఇగో పినిస్ తెచ్చిన నేను. ఈ పినిస్, ఈ పినిస్తో నొక్కేసేయాలి, ఓకేనా?
నువ్వు కూడా ఉన్నావు దీనిలో.
నేను కూడా ఆడాలా? ఓకే ఓకే చూద్దాం.
కాదు
భరత్ భరత్ రా, ఇంకొక పని ఉంది తొందరగా.
భరత్ మీ ఫ్రెండ్ పరిచయం చేయి. భరత్ వచ్చిందని చెప్తా.
కాదు
ఇదిగో భరత్. చెప్పు,
నేను
పాడు, ఒక పాట పాడు వాళ్ళు వచ్చేదాకా
కానీ కానీ ఊదు.
పాడు.
పాట.
ఆ,
గున్న గుణ మామిడి, గున్న గున్న మామిడి, పిల్ల గున్న మామిడి తోటకి, గున్నగ గున్నగ పిల్ల
వేసుకో.
చూడు ఒకటి అయిపోయింది,
నీకు నాకే కన్నకకి, జీడి గింజలు
ఇంకో పెట్టు.
<laughs> ఏయ్.
జిల్లాడలో, పత్తి గింజలు పల్లాడలో, ఏ గున్న ఏ గున్న ఏ గున్న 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 గున్న.
ఉమ్, ఓకే, ఇప్పుడు మీరు గేమ్ ఆడుతుర్రా అయితే?
ఆడతానవే.
వాళ్ళు వచ్చేదాకా ఇంకొక సాంగ్ పాడొచ్చుగా.
ఏం పాట?
నీ ఇష్టం, స్లో సాంగ్ పాడు.
ఇది పాడదాం. డియో డియో డిస్కా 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 డిస్కా, చుప్పుడంత నేడు అక్కడంత నేడు నా నొప్పుదాన్ని.
హాయ్, తిన్నాము. మీరు తిన్నారా ప్రకాష్?
నువ్వు నేను సాంగ్ పాడుతా అంటే నువ్వు తిన్నారా అని చెప్పు.
ఆ తిన్నారా అని అడుగుతారు.
నువ్వు తిన్నారా అని చెప్తా మళ్ళీ నేను నన్ను
నాయి 100 అయిపోయినాయి. మూడు అయిపోయినాయి.
సతిలో ముద్ద బంత ముగ్గులా ఉంది సందువాన.
ఏహోహో. ఏమైంది వరుణ్? గేమ్ ఏది? ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మీ గేమ్?
నెత్తినే తప్ప సిగ్గు ఇగ్గు చల్లప్ప బాణేలోనే గొప్ప, నీలో వేగం నాలో
తోటకూర. మీదేం కర్రీ?
నా ఛీ, నువ్వు నా మాట ఛీ, నా మాట నన్ను వచ్చి నువ్వే మాట్లాడుకోయా.
హాయ్. ఆహాహా, అడుగుతుర్రని చెప్తున్నా. వాడు, నువ్వు వాడు, నువ్వు పాట పాడేసి. ఏమైంది వరుణ్? Fast fast fast.
ఏం పాట అది?
తెలుసా మనస సాంగ్ వాడు.
ఇంకోటి
ఇంకోటి తీసుకురా, ఇంకోటి తీసుకురా, తీసుకురా పో.
ఫైన్ ఫైన్ అండి, మీరు బాగున్నారా? ఆ, పాట పాడు. తెలుసా.
తెలుసా మనసా ఇది
ఓకే ప్రకాష్, పెడతా నా లైవ్ కూడా. మా పిల్లలది అయిపోయాక నేను కూడా గేమ్లో ఆడతా.
కాదు. సెల్కు చీర కట్టుకొని బిజు కీరు పెట్టి నట్ట పట్లం కట్ట బిర్యానీకి పట్టు పిల్ల బంగారిక బందిరా సన్న మామ సుఖనాగ శత వందిరో నా మామ చికెన్ ఎట్లా దక్కుతుంటారో సన్న మామ సికిరాని సిక్కుతుండిరో నా సిల్కు మామ రాములా
లైక్ చేయండి ప్లీజ్, లైక్ లైక్.
రాములా నన్నగం చేసిందిరో రాములా రాములా.
అరే తెలుసా మనస సాంగ్ వాడరా.
ఏం పాట?
Song song.
తెలుసా మనసా ఇది ఇది వాడాలి.
ఏమైంది వరుణ్, ఎంతసేపు? తొందర గేమ్ స్టార్ట్ చేయండి. భరత్ ఒకసారి ఇటు రావా కెమెరా ముందుకి.
భరత్ వాష్రూమ్ వెళ్ళు,
ఇది వాడాలి.
ఏ
ఇది వాడుతున్నా.
వాటర్ నింపుతారు ట్యాప్ దగ్గరికి వెళ్ళు.
పాడు. ఆహా, ట్యాప్ దగ్గరికి.
ఇది వాడుతున్నా.
పాడు.
నా మన్మధుడా నీ కల కన్నా, మన్మధుడాన్ని కథ విన్నా, మన్మధుడంటే కౌగిలిక, మన్మధుడేమో కౌగిలిగా నన్ను నన్ను పారేసుకున్నా
గట్టిగా వినపడట్లేదు, గట్టిగా.
బతుకమ్మ పాట రా, ఇప్పుడు దసరా స్పెషల్ కదా.
హే. ఏం పాట?
బతుకమ్మ పాట పాడొకటి.
రామ రమ రమయ్యాలో రామలేసన వయ్యాలో ఎదురకు చెల్లెల వయ్యాలో
అసలు ఈ పాటలు వాడే అందరు బంద్ పెట్టిర్రు.
ఒకడే వాడిన
డీజే.
అరే ఒకడే వాడిన వియ్యాలో ముసుకు వేడిన వియ్యాలో రేట్ల సల్లుల వియ్యాలో ఎదిరడమా వియ్యాలో ఎరుకో బిడ్డలు తలుపులడమా వియ్యాలో తలుపుల ప్రాణాలు వియ్యాలో ఎండ ఇసంగన వియ్యాలో ఎండ సగన కింద వియ్యాలో నిలబ చెట్టుకి వన్మతి చెట్టుకి వియ్యాలో అంతే.
ఇంకా నెక్స్ట్
నేను వియ్యాలో ఎరుకు వియ్యాలో ఎల్లని అపతి వియ్యాలో అప తీసుకుని వియ్యాలో ఎడికి పోయిన వియ్యాలో పాల పాల మంది వియ్యాలో పౌర మంది వియ్యాలో ముసలి కొరికింది వియ్యాలో ముక్కు నికసి వియ్యాలో వైష్ణవి కొరికింది వియ్యాలో చిన్న అపతి వియ్యాలో చిన్న ఉంది చిన్న అపతి వియ్యాలో అంతే.
నెక్స్ట్.
పరుగురాల పడంది పపశమగులు నీకు కరికి దక్కండి నీకు కట్టేసిలా నిలబడి కాళ్ళు మొక్కయ్యో నీకు పాట పాడయ్యో. పరుగురాల పడంటి పప్పశమ్మగుళ్ళు నీకు కరుకు దక్కండి నీకు గజసిన నిలబడి మొక్కయ్యో నీకు పాడ పాడయ్యో పరుగురాల పడంటి పరుగురాల. ఇది వాడాలా?
ఏమైంది భరత్ ఫాస్ట్ గా?
భరత్ లేడు,
ఏ ఎంతసేపు?
10 నిమిషాలు. అప్పల్లో కరణ్ ఎంటర్టైన్మెంట్ కోసం ఏదైనా మంచి పాట పాడు.
ఏం పాడాలి?
మంచి పాట పాడరా కరుణ్, ఇక లాస్ట్ టైం ఫైనల్.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నిండి జాబిలి నీవెన్నానండి వెలుగుతుంది నా నుండి లోబిలి నీవు నే ముసలాడు
ముసలాడుతుంది కాదు
కాలాలు దాటి
చేరాలి.
చేరాలి నాటిది ఎన్నాళ్ళు ఉన్నానంటే విన్నానంటే ఆఖరి ఆరారి.
తెలుసా మనసా సాంగ్?
ఆ?
తెలుసా మనసా సాంగ్?
ఏం పాట?
తెలుసా
నిన్న ఫోన్
మనసా.
వచ్చిండు.
అగ్గ భరత్ వచ్చేసిండు. గేమ్ స్టార్ట్ చేస్తారా? 129 స్టార్ట్ చేయండి, గేమ్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఎవరు? కరుణా? ఏయ్ అల్లరి. కరుణ్.
ఫస్ట్ కరుణే.
కూర్చో. ఫస్ట్ కరుణ్ కూర్చో, నువ్వు కలర్ చెప్పాలి, కూర్చో.
సరే. అరే సన్నీ.
వీళ్ళు ఈరోజు ఒక గేమ్ ఆడుతుర్రు, గేమ్ చూడండి.
ఆగు, ఆగు. ఈ గేటు పెడదామా?
కరుణ్ స్టడీగా.
ఈ గేటు పెడదామా?
కరుణ్ ముందు తిరుగు.
ముందు తిరుగు.
ఇక ఒకటే బాల్ పినిస్ తీసుకో. కరుణ్ ముందు తిరుగురా.
ఎటు?
అదేంద్రా గేమ్ ఆడితే ఏం గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయి సన్ని ఫస్ట్ నువ్వు.
అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు చూస్ చేసుకోవాలి, ఏది కావాలి, ఇదా ఇదా. చూస్ చేసిన వాళ్ళకి ఇప్పుడు అట్టి బెలూన్ వచ్చింది అనుకో వదిలేస్తారు. లేకపోతే ఇప్పుడు పర్మిషన్ కింద ఇది.
వాటర్ వస్తారా ఏమి?
ఏమైంది?
శారదా నువ్వు ఏ ఫస్ట్ భరత్ నుంచి స్టార్ట్ చేయాలి. సారీ సారీ.
కరుణే, కరుణ్ స్టార్ట్ చేయండి.
ఓకే, ఏది కావాలి చూస్ చేసుకో.
కరుణ్ వెనక్కి తిరగద్దు. బ్లూ ఆ గ్రీనా?
అంతే.
నీకు ఏ కలర్ కావాలి కరుణ్?
బ్లూ. అరే
ఇగో ఈ కలర్.
బ్లూ గ్రీనా?
ఏంటి నువ్వు గేమ్ ఆడమంటే అంగడంగడ అవుతున్నా, మరి గేమ్లోకి వెళ్ళి తీసేస్తాను నిన్ను.
బ్లూ గ్రీనా? బ్లూ గ్రీనా?
బ్లూ.
ఇచ్చే ఇచ్చే.
పైకి పెట్టేసేయి. అట్లా కాదు, రెండు పైకి పెట్టు ఫస్ట్ బెలూన్స్. వాడు కలర్ నువ్వు నన్నే చూడు, గేమ్ ఆడడం అత్తలేదు కరుణ్కి. నన్నే చూడు, గేమ్ పైకి పెట్టు ఫస్ట్ నువ్వు.
గ్రీనా?
వైట్.
అరే నువ్వు బెలూన్స్ పైకి పెట్టు, చూపి పైకి.
పైగాడు పెట్ట.
నువ్వు ఇటే తిరుగురా. చెప్పు.
జరు జరు. వైటా గ్రీనా?
వైట్.
పిన్ సరే.
ఇంకంతే. నెక్స్ట్ భరత్.
అరే ప్లీజ్ భరత్ రాలే.
రండి రండి భరత్.
వెళ్ళొచ్చు, వెరీ గుడ్ పోటీ.
అరే నువ్వు లాస్ట్.
రాలే మిత్రుడు, నాకు అర్థమైంది.
ఏ స్టాప్ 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 స్టాప్, అంతే ఇంకా గేమ్ అది.
మొత్తం పోసుకున్నా.
Pink
Pink pink pink pink pink pink
అంతే. నీకు ఇంకో చాయిస్ సన్నీ. అయిపోయింది అయిపోయింది లే, ఇక లేదు పింక్ లో వాటర్ లేవు.
పింక్.
You win రా.
pink.
నేను చూడలేదు.
ఎయ్యినా
నువ్వు అవుట్.
ఇప్పుడు కూర్చున్నాడు ఇక భరత్ గారు.
ఇక భరత్, కరుణ్ వరుణ్ ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండ్. హాయ్ చెప్పు భరత్.
హాయ్.
మన వీడియోస్లో ఎప్పుడు ఉంటాడు భరత్.
ఎందుకు నాకు అయిపోయింది. సరే.
ఏ ఆరెంజ్ కావాలి? ఏ ఒక్క ఆరెంజ్ తీసుకో.
పైకి పెట్టుకో.
పైకి పైకి.
కలర్స్ పైకి పెట్టు.
ఏ ఆరెంజ్ ఇటు చేతి రేపు.
అట్లేంది రెండు కలర్స్ తెచ్చి సేమ్ తెచ్చినావు? అదేంది నాడా?
నాడు
అబ్బా ఇదే మాట.
అన్ని కలర్స్ ఏమున్నాయి మరి?
కరెక్ట్గా ఆడాలి కరుణ్.
సరే ఆగు.
కరెంట్ లేదు, అదే.
సరే ఆరెంజ్ రెడ్.
ఆరెంజ్ రెడ్డా? ఆరెంజ్ పైకి లేపు నాన్న, పైకి లేపు, పైకి లేపు.
ఏ కలర్? పైకి లేపు. పైకి లేపు, ఆయన కనిపిస్తుందా?
రెడ్.
రెడ్డా?
చూసినావు? తెలియ అంటే చూసినావు.
విన్నా.
రెడ్డా రెడ్
చూడలేదయ్యా.
నువ్వే కావాల్సుకొని 10 సార్లు ఎత్తావు, తెలియకుండా తేవాలి కానీ. నెక్స్ట్ కరుణ్, కరుణ్ కూర్చోరా.
కరోనా
ఇప్పుడు భరత్, భరత్కి చెయ్యి.
మరి చేతిలో తీసుకో.
అరే రెండు సేమ్ కలర్లు తెస్తారా?
ఏం కలర్?
ఆగు, అసలు కలర్స్ తెస్తే చెప్పకుండా తేవాలి సైలెంట్ గా. 10 సార్లు అటు ఇటు తిరుగుతారా?
అలా ఆడి చెప్పరా ఏంటది?
అదేం గేమ్?
నేను
పింక్ ఆరెంజా?
ఆరెంజ్.
Win win win.
ఎప్పుడు పడను.
Orange అంటారా?
ఆరెంజ్ కదా.
లే నువ్వే సన్నీ కూర్చోరా.
చూడా ఒకసారి పో.
సన్నీ నువ్వు కూర్చో.
లే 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 పెళ్ళైనా లే కానీ లే.
నువ్వు నన్ను గీర్ కాదు పిచ్చి గీర్ చెప్తాను.
జరుగు. ఏ రారా, ఎంతసేపు చేస్తావు?
నువ్వు ఇటు తిరుగు, కళ్ళు మూసుకో.
ఇటు తిరిగి, ఇటు తిరిగి.
అమ్మ కళ్ళు తెరిచి చూసుకుంటా గెలిచిపోవడమేనా? కళ్ళు మూసుకో ఫస్ట్ నువ్వు,
కొంచెం ముందుకు జరుగుతాను.
కళ్ళు మూసుకో, బ్యాక్ జరుగు.
పింక్
పింక్ పింక్
వీనికి ఎట్లా లేచిపోతుంది?
పింక్ బ్లూ అన్నా? ఏమన్నాడు? ఎన్ని కలర్స్ అన్నాడు?
పింకా బ్లూ అన్నాడు.
పింక్
పింక్ భరత పింక్ రా.
పింక్ అంట. మళ్ళీ విన్నే.
అమ్మ
అరే భరత్ తెలియకుండా తీసుకురా సన్. భరత్ కళ్ళు మూసుకో కూర్చొని.
కళ్ళు మూసుకొని కూర్చోను. ముందుకు జరుపుకోండి, ముందుకు.
కొంచెం బ్యాక్ వెనక్కి జరుగు, వెనక్కి జరుగు భరత్.
బ్యాక్ కూడా, బ్యాక్ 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 బ్యాక్.
కళ్ళు మూసుకో,
నేనన్నా
కళ్ళు మూసుకో భరత్.
కన్ను మూసుకున్నాను. 10 నిమిషాలు కొడతాడా?
పింకా గ్రీనా?
పింక్ బ్లూ
చెప్పు భరత్.
చెప్పు. పింక్ పింక్
గ్రీన్. తెలివి బాగుంది.
కరుణ్ నువ్వు, నేనా?
ఒకసారి భరత్ తీసుకో. నువ్వు వెళ్ళు వీడియో.
నా చున్నీ తీసుకురాపో, నా చున్నీ తీసుకురాపో.
పింక్ బ్లూ
అమ్మో నా మీద నీళ్ళు వద్దామని చెప్తారా? భరత్ ఇది ఎక్కి తీయి లైవ్ది.
భరత్ ఉన్నాడు.
అది ఎక్కేసే.
కరణ్ లే లే లే.
కరుణ్ నువ్వు లేరా?
ఇక్కడ కూర్చుంటాను, ఓకేనా? ఇక్కడ పడ్డదనుకో పంచుడు.
ఆరెంజా పర్పులా?
ఆరెంజా పర్పులా చెప్పు.
ఆరెంజ్.
ఓ what win win.
ఆరెంజ్ లేదా orange?
Next Karun Sai.
Karun
యాళ్ళకుంట వస్తీనా యాళ్ళకుంట.
ఎట్లా వచ్చింది నాకు గుర్తుండదు.
మసాలా నాకు. ఏంది?
గ్రీనా బ్లూ?
ఇది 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 ఇది.
గట్ల చెప్పొద్దురా.
చేంజ్.
నువ్వు ఇటే చూడు, కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకొనే ఉండాలి నువ్వు గేమ్ అయిపోయేంత వరకు.
పింక్ బ్లూ చెప్పాలి.
పింక్.
పింక్ అంటారా బలి.
రెండో వైట్ అటు.
అంటే మొత్తం ఈయనే తడుస్తుంది. భరత్ నువ్వు కళ్ళు మూసుకో భరత్, ఈసారి కళ్ళు మూసుకో.
ఎందుకు?
ఏ కరుణ్ ఇటు అయితే కరుణ్ సైడ్ కరుణ్.
పింక్ బ్లూ కూర్చో. Pink blue, pink blue వాడు.
కళ్ళు మూసుకోరా.
అరే నువ్వు ఆలోచించాకో, కన్ను మూసుకో.
నాకు చూడు.
సైలెన్స్.
అరే
రెడ్.
ఏ, అంతే అంతే, కూర్చో కూర్చో. అయిపోయింది పని. రెడ్ అంట భరత్.
రెడ్ అన్న.
ఎంత పడదు.
విన్ను విన్ను మూడు సార్లు విన్ను.
ఆయన ఏ కరుణ్ నువ్వు వద్దురా.
భరత్ నడు, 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 ఇప్పుడు భరత్.
భరత్ రా నువ్వులే. భరత్ చాయిస్ ఇప్పుడు.
ఇప్పుడు ఉంటుంది ఇక పంచ్.
ఏ కరుణ్ సైలెన్స్.
అంటుండే. అరే కళ్ళు మూసుకో. మళ్ళీ కళ్ళు తెరిచింది.
White orange.
White. అరే orange.
Silence Karun.
White orange.
White white white.
Karun silence.
Out.
బయట భరత్ దొరికేసిండు.
ఎయ్.
నెక్స్ట్ నేనే కదా. ఏ కరుణ్ నెక్స్ట్ నేను. కరుణ్ భరత్ ఇట్రా. నెక్స్ట్ నేను. ఫేస్
Pink.
Karun చెప్పులే.
వేస్తారు కొంచెం. సమీర కళ్ళు మూసుకో కళ్ళు.
Pink orange.
Pink orange రా. ఆరెంజ్
ఆరెంజ్ అయ్యా.
విన్నర్.
చెప్పిన రెండోసారి.
ఇప్పుడు నేను, ఇప్పుడు నేను, అప్పుడు నేను వస్తాను.
జరుగు జరుగు.
అరే లేరా వరుణ్ గాడు. అరే వరుణ్కి ఒక్కటైనా పడాలి షార్ట్. కూర్చో.
స్టార్ట్ పడుతుంది.
వరుణ్కి పడితే గేమ్ ఓవర్.
లే, ఇంకా ఉంది ఒకరికి, ఇంకొకరికి ఉంది.
నాకా? నాకు ఒక్కదానికి పడలే కదా, భరత్ కొడింది.
భరత్.
కాదు గేమ్.
కలర్ చెప్పు.
పర్పుల్ ఆరెంజా?
Orange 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 ఏయ్.
orange.
ఏ you win.
Yeah yeah. ఏం చెప్పలే, నేనే చేసిన.
కరుణ్ సాయి కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకొని ఉండు. కరుణ్ సాయి కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకోరా, కళ్ళు మూసుకోరా కరుణ్.
బ్లూ బ్లూ ఆరెంజ్.
అరే నువ్వు కళ్ళు మూసుకొని చెప్పాలి.
చెప్పదు.
పైకి ఎప్పుడా పైకి పెట్టు.
Blue orange.
Blue.
పట్టు పట్టుకో నువ్వు, నేను పట్టుకో.
<laughs>
కానీ అభిషేకం మూడోసారి. నేను మూడు సార్లు గెలిచా, నువ్వు నాలుగు సార్లు అవుట్ అయినావు.
కరుణ్, కరుణ్ సైలెన్స్.
వెళ్ళు, నీ ప్లేస్ ఇప్పుడు.
కరుణ్ సైలెన్స్ రా.
రెడీ.
భరత్ ఇప్పుడు కూర్చోరా కరుణ్. కరుణ్, కరుణ్ గట్ల కాదు. కరుణ్, కరుణ్, కరుణ్,
ఏయ్ ఏయ్.
కరుణ్, కరుణ్ గట్ల కాదు.
ఏయ్.
కరుణ్ గేమ్ అట్లా కాదు. కరుణ్ ఇటు లేసి కూర్చో.
వెళ్ళు, వెళ్ళు.
ఇప్పుడు భరత్ మీద తమ్ముడు కొడతారా చూద్దాం.
వద్దొద్దు, వద్దమ్మా.
భరత్ కళ్ళు మూసుకో, చీటింగ్.
రాళ్ళు పోసుకోర్రా. Red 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 W.
Silence, silence, silence.
One minute please please.
Red W.
Silence రా.
భరత్ చూసినట్టు అనిపించింది నాకు, అందుకే.
మామూలుగా.
పైకి లేపు అవి.
పైకి లేపు.
భరత్ చీటింగ్ చేస్తున్నాడు అనిపించింది.
లెఫ్ట్.
పింకా ఆరెంజా?
పింక్ పింక్ ఆరెంజ్ చెప్పు. పింక్.
వచ్చింది పో రెండోసారి. పాపం పసి వాళ్ళు.
అరే వరుణ్కి ఒక్కసారైనా పోయారా? ఏ కరుణ్, కరుణ్ నువ్వు కూర్చో. కరుణ్ కూర్చో. కరుణ్ ప్లీజ్.
వెళ్ళు, నువ్వు వెనకాల కూర్చోపో. భరత్ నువ్వు వెళ్ళి మీద తీసుకోపో.
ఎలా మట్టి కదా ఎలా.
ఏ నువ్వే. ఆహా నాకు వద్దు ఇక, నాకు వద్దు మీరే, నాకు వద్దు మీరే కూర్చోండి ఆడ.
నువ్వు ఒక్కసారి.
అరే ఉండ కరుణ్ నువ్వు కూర్చో. కరుణ్ సైలెన్స్.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూయరా.
కళ్ళు మూయరా.
నువ్వు దొరుకుతలేవురా, కళ్ళు మూయాలి కంపల్సరీ.
నీకేమి అంటే నువ్వు మామూలు విషయం కదా.
బ్లూ పింకా?
Blue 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 pink pink.
Pink.
దొరికిండు. అదే మరి పిలిచేది
పెట్టు, నేనే కొలుసుకుంటా.
పెట్టు పెట్టు.
దొరికిందా?
ఇచ్చే ఆయనకి.
తీసుకోరా.
పింకీ చెప్పిండా? సరే సరే.
మళ్ళీ
లేలేవన్నీ చూడలే కానీ బ్లూ చెప్పలేదా భరత్? వాడు పింకే చెప్పిండా? అమ్మో లాస్ట్ వరకు వాడే వినేటట్టున్నాడుగా.
అయిపోయింది, మనమే విన్నాం, నీళ్ళు సుక్కారు వాళ్ళే.
కూర్చోరా.
ఇప్పుడు నువ్వే.
నేనేనా?
రామ్మా రా, సిగ్గుతల్లి దా.
3 నెంబర్స్.
వెళ్ళి సైడ్కి పెట్టు. భరత్ నిల్చో. Take camera.
పైకి ఎక్కి కూర్చో. పైకి ఎక్కి కూర్చో. రెడీయా?
Ready.
Ready. Red blue yellow
Green
Green and
purple.
purple. Green రా.
అయ్యా యా విన్నర్.
water. పెట్టు. నాకు అయిపోయింది కాబట్టి ఇప్పుడు కరెంట్ సార్ రావాలి. పోయి.
అరే విన్నారా?
విన్నాను.
నేను విన్నాను.
నేను సరే నేను చూసుకున్నా. నువ్వు తర్వాత, నువ్వు తర్వాత, నేను కాదు.
ఏ కరుణ్, కళ్ళు మూసుకోరా నువ్వు ఫస్ట్. నువ్వు గేమ్ అంతా తొండి తొండి ఆడుతున్నావు కరుణ్.
బ్లూ.
ఇది ఫైనల్, ఫైనల్ గా ముగ్గురికి.
ఆగు, ఆరెంజ్ బ్లూ.
ఆరెంజ్ బ్లూ ఏం కావాలి?
ఆరెంజ్ కావాలి, ఆరెంజ్.
ఓకే, విన్ను దా ఈసారి విన్ను.
ఆరెంజ్ కావాలి బిడ్డ.
ఈసారి సన్నీ. ఏ వన్ తర్వాత నువ్వే గారా?
ఏ నా అయిపోయింది.
అంత లేదు.
అరే నా రెండు సార్లు
అరే నా తర్వాత ఫస్ట్ వాడు, తర్వాత నువ్వురా.
తర్వాత
కూర్చో. Silence, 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 silence.
నువ్వు
ఫినిష్ కూడా ఇట్టున్నది.
Red white?
Red or orange.
Orange, orange, orange.
లేదు, లేదు, అయిపోయింది. ఏ కరుణ్, సన్నీ కూర్చో.
నేను ఓన్లీ అన్నా. నీకు
అదేది ఉండే సన్నీ. ఏ సన్నీ కూర్చో.
ఏమో.
ఏ సన్నీ గదేంది?
మీరు మూడు మూడు సార్లు అనుకున్నారు, గ్రీన్ అనుకున్నా.
ఆగా. ఏ గవన్నీ ఓవరాక్షన్ చేయకు.
నేనేం చెప్పలేదే.
గదేంది సన్నీ ఆమా?
ఇటు పట్టు.
ఏ కూర్చో సన్నీ. ఏ కరుణులే. ఏ సన్నీ గిట్లు ఉండదు గేమ్లా.
పిన్నిసేదిరా?
అమ్మా సన్నీ.
పిన్నిసేదిరా?
ఆడియన్స్ ఏమంటారు తెలుసా? శాడిస్ట్ అంటారు.
కలర్ పేరు కూడా చెప్పలేదు,
ఏ అరే అది ఫన్నీ గేమ్ రా. ఫన్నీ గేమ్స్ లో నువ్వేందిరా అంత? గేమ్ విన్నిగా. ఆ గేమ్ అయిపోయింది, ముగ్గురు ఈక్వల్ గా.
ఇంకుంది.
ఇంకెవరు ఉన్నారు?
ఇంకా ఉందట ఇంకా.
భరత్ రా. ఏ కరుణ్, వాటర్ పడవ కూర్చో. భరత్ కూర్చో. ఏ కరుణ్, నువ్వు కాదు.
నేను కాదా?
ఏ కలర్ చెప్పు.
అరే నువ్వు కళ్ళు మూసుకో.
పైకి లేపు పశ కలర్స్. పైకి లేపు.
Purple blue.
పైకి లేపురా, నాకు కనిపించాలి. పైకి లేపు.
Purple blue.
Blue.
Sachin Sachin.
ఏ కరుణ్.
పట్టు.
ఒక్కటే సరే. ఆ మరి.
నువ్వే విన్నామా?
అయిపోయిందా?
ఇంకా ఉంది.
నేనేనా?
ఆ, రండి, రండి.
రా. రారా, నేనేనంట.
నేను కదా.
లేరా, నీ నా తర్వాత నువ్వు.
ఎలాగుంటావా?
అమ్మో, ఈసారైనా సన్నీ అన్న మీద పోయాలని ప్లాన్ చేస్తాడు. దేవుడా, ఈసారి కూడా పడవద్దు నా మీద.
ఎందుకు? నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఆరెంజ్ ఆరెంజ్.
Purple and Orange.
purple. Orange.
Orange.
అరే ఎప్పుడు నువ్వేనారా అని మీద భరత్ కావద్దా?
పెట్టు.
ఏ ఆగరా.
ఏ కలర్ చెప్పురా?
ఏ సన్నీ నువ్వు ఎక్స్ట్రా చేస్తావు కొంచెం ఇయ్యి. సన్నీ నువ్వు మొత్తం రూఫ్ చేస్తున్నావు అంతా.
Pink pink pink.
సన్నీ వచ్చే భరత్కి ఇచ్చే, భరత్ గేమ్ భరతే ఆడాలి, పిచ్చి పిచ్చి ఆడదు. సైడ్ కొండు.
Pink pink pink.
అరే నువ్వు కళ్ళు మూసుకో.
Winner go winner. చూసిందా? అరే రెండు నీళ్ళు ఉన్నాయి తెచ్చినారా?
పర్పులా ఆరెంజా?
ఆరెంజ్.
You win దారా. అరే సన్నీ నువ్వు కూర్చోరా.
ఆరెంజ్ అయ్యిరా మీద ఆరెంజ్ అయ్యి చూద్దాం ఒకసారి.
సైలెన్స్ సైలెన్స్ సైలెన్స్.
ఇప్పుడు నా మీద పడద్దని కోరుకుంటున్నా. జై ప్రభు.
పర్పులా గ్రీనా?
గ్రీన్ గ్రీన్ అయ్యా. యా గ్రీన్ గ్రీన్ గ్రీన్.
ఎట్లయినా నువ్వే వినరా సన్నీ, నీకు ఎందుకురా అంతగానో ఈగో హట్ అవుతుంది?
అరే నాకు అయ్యరా. అరే భరత్ నాకు అయ్యరా.
నేనంటే టెంపరవరీ, మీరంతా ఆడేటోళ్ళు కదా, పర్మనెంట్గా ఆడేటోళ్ళ.
పర్మనెంట్.
ఏదో నేను అట్లా ఆడుతున్నా, నేను నాదేం కౌంట్కి రాదు, నువ్వే విన్ను.
అబ్బా పెద్ద ప్లానింగ్.
చూడొద్దు భరత్, కళ్ళు మూసుకోవాలి.
అరే చీటింగ్ అంటారు మరి.
భరత్ ఒక్కడే రూల్స్ ప్రకారం ఆడతాండు.
నమ్మాలమ్మా, ఇది బిగ్ బాస్ ఏం కాదు. సార్ సార్ సై
ఇక ఫైనల్ ఇది, ఓకేనా?
నా ఫైనల్ ఇగో గెలిచిన నేను పంపా ఫస్ట్ ర్యాంక్ లో.
నాదేం లేదు, కౌంటింగ్ నీదే వస్తుంది కానీ ఇక భరత్కి ఇప్పుడు భరత్ ఏం చెప్తాడు చూద్దాం.
Colour colour green purple
ఇదేం చెప్తారు?
అంత అయిపోయినా డ్యాన్స్ చేయాలి మరి.
green winner.
okay Dance చేయరు ఇక. కరుణ్ సాంగ్ రా, లాస్ట్ సాంగ్, లాస్ట్ సాంగ్.
అన్ని తెచ్చి పెడతాం మాదిరి.
ఇటు తీసుకురండి అన్ని బయటికి. కరుణ్ అల్లరి, ఏ కరుణ్ సైలెంట్. బయటకు వచ్చి ఆడండి రా, బయటకు రండి, బయటకు. అయ్యో అరే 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 హోలీ ఆడతారు రారా. అరే అంత క్లీన్ చేయాలి, ఆడినట్టు కాదు చెప్తున్నా. నువ్వేరా విన్ను, నువ్వేరా, నువ్వే విన్ను. అవును విన్నర్ పోయి, విన్నర్ కాయన పోయి ఇక.
మాకు తెలియదు, మేము క్లీనింగ్
ముగ్గురు దగ్గర నిల్చోండి. ఏయ్ ఏ కరుణ్, దగ్గర నిల్చోండి.
రేపు సండే ఇంకొక ఛాలెంజ్ ఉంటుంది.
అందరు లైవ్ లోకి రండి అని చెప్పు.
రేపు ఇంకో ఛాలెంజ్ ఉంటుంది. రేపు మీరు బట్టలు కూడా తెచ్చుకోవాలి. రేపు నీళ్ళు పడితే
ముగ్గురు నిల్చోండి. కరుణ్, వాళ్ళ దగ్గర నిల్చోపు.
ఇంటి దాకా పోతాడు.
దగ్గర నిల్చో. బాయ్ చెప్పండి ఇక.
బాయ్.